వసతి గృహాలలో అరకొర సౌకర్యాలతో విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చిలకరాజు సతీష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లూరు సత్యనారాయణ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల పన్నెండు నుండి పాఠశాలలు ప్రారంభం కానున్న సందర్భంగా వసతి గృహాలలో మౌలిక వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. బుధవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చిలకరాజు సతీష్ కుమార్, ప్రధాన కార్యదర్శి కల్లూరు సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గురువారం నుండి ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలు ప్రారంభం కానున్న నేపథ్యంలో వసతి గృహాలలో మౌలిక సౌకర్యాలు కల్పించాలని కోరారు. కార్పొరేట్ విద్యా సంస్థలు అధిక వసూలును అరికట్టాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు ఆమంచి స్వామి, ఎల్లుట్ల సైదులు, జనగ లింగస్వామి యాదవ్, గడ్డం మారయ్య తదితరులు పాల్గొన్నారు.
విద్యా హక్కు చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని, ప్రతి ప్ర ప్రైవేట్ పాఠశాలల్లో వెనుకబడిన వర్గాల పిల్లలు ఎక్కువ శాతం చదువుతూ ఉన్నారు కాబట్టి విద్యా హక్కు చట్టం వస్తే వారికి జర సౌకర్యవంతంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కూడా వసతులు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ బాలికలకు ఆ సాంఘిక సంక్షేమ హాస్టల్లో బాలులకు కూడా వాళ్ళకు సరిపోయినటువంటి వసతులు కల్పించాలి. గత ప్రభుత్వం కూడా పెండింగు ఫీజు రింబర్స్మెంట్స్ కూడా బకాయిలు విడుదల చేయాలని కోరుతూ ఈరోజు ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం.
గురుకులాలలో కానీ, మహాత్మా జ్యోతి పూలే హాస్టల్లో కానీ అరకొర వసతులు ఉన్నాయి. ఆ వసతుల్ని మొత్తం పూర్తి చేసి వారికి విద్యని అందించాలని, ఇక్కడ జరిగే కొన్ని అరాచకాలు అటువంటి పిల్లల మీద, లేడీస్ మీద ఇట్లా she team లాంటి వాళ్ళు కొంచెం నిఘా వేసి వా ఎటువంటి జరగకుండా చూడాలని, ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంటు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇంటర్ విద్యార్థులకు ఇట్లా ఇంకా రిలీజ్ చేయలేదు. ఆ వీటిని కొంచెం ముందస్తుగా రిలీజ్ చేసి వాళ్ళకి ఇట్లా విద్యార్థులకి ఇట్లా తల్లిదండ్రులకి ఇట్లా ఆదుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేయడం అండి.